పిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి కావచ్చు, లేకపోతే కాలేజ్కి వెళ్ళే పిల్లలకి కావచ్చు, చాలా ఇబ్బందిగా ఉంటుంది. కనీసం బస్సులలో నిల్చోవడానికి కూడా ప్లేస్ ఉండడం లేదండి. చూసిండ్రా ఎట్లున్నారు జనాలు. పాపం స్కూల్ పిల్లలు అయితే ఎంత సఫర్ అవుతున్నారో, ఘోరంగా అనిపిస్తుంది అసలు. డైలీ ఇదే పని. Hello friends, welcome to my channel. చూసిండ్రా, ఇది బస్ స్టాండ్. ఇప్పుడు మీరు చూస్తున్నది. జనాలు చూసిండ్రా ఎట్లా ఉన్నారో, పెద్ద జాతర లెక్కనే ఉన్నారు జనాలు అయితే. చూసినా స్కూల్ పిల్లలు అంటే వాళ్ళకి ఈ బస్సు మిస్ అయింది అనుకోండి, ఇంకో 6 వరకు వాళ్ళకి బస్సు ఉండదు. వాళ్ళు పాపం ఎప్పుడు ఇంటికి వెళ్తాడు, ఎప్పుడు వర్క్ చేసుకుంటారు, ఎప్పుడు తింటారు, ఇక్కడే చీకటి అయిపోతుంది. అట్లా అని వాళ్ళు ఒక్క బస్సు వచ్చిందంటే అందరూ అందులోనే ఎక్కేస్తారు, ఓ ప్లాట్ఫామ్ మీద నిల్చుంటారు. బ్రేక్ వేసినప్పుడు పిల్లలు కింద పడితే, మొన్నటికి మొన్న ఏదో ఊర్లో ఇట్లనే బస్ కింద పడి ఒక అమ్మాయి చనిపోయింది. ఇంటి దగ్గర తల్లిదండ్రులు పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉంటారు, మా అమ్మాయి వస్తుంది, మా అబ్బాయి వస్తారని. వాళ్ళకి ఏమైనా జరిగితే ఎలా ఉంటుంది? ఇకపోతే ఇక డ్రైవర్లు, కండక్టర్ల ఫ్రస్ట్రేషన్ అయితే అస్సలు ఇక చూడండి. ఇక వాళ్ళనైతే ఏం చేస్తాం కానీ వాళ్ళకు కూడా కష్టమే జనాలతో. బస్సులేమో తక్కువ, జనాలేమో ఎక్కువ. రేవంత్ రెడ్డి ఫ్రీ బస్ చేసినప్పటి నుంచి ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ప్రయాణాలు చేస్తున్నారు, ఎవరిని ఏమనలేము. కాకపోతే ఏంటిదంటే ఈ వీళ్ళ వల్ల ఏంటిదంటే డైలీ డైలీ స్కూల్కి వెళ్ళే పిల్లల నుంచి అయితే పెద్దవాళ్ళ వరకు జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఎంప్లాయ్ డైలీ ప్రయాణం చేసిన వాళ్ళకైతే చాలా అంటే చాలా కష్టపడుతున్నారు వాళ్ళు. అసలు నిల్చోవడానికి కూడా ప్లేస్ ఉండడం లేదు.
బస్సు మూవ్ అయినాక ఇంకా చాలా మంది ఎక్కుతారు బాబు, ఇంకా పదండి లోపలికి.
వీళ్ళని చూస్తూ ఉంటే నాకు అదే అనిపించింది, అరే ఒకసారి వీడియో చేద్దాము దీని గురించి అని చెప్పేసి. అంటే ఎట్లా బస్సులో వెళ్ళే వాళ్ళ కష్టాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూపిద్దాం అని చెప్పేసి. నేను ఎట్లా సఫర్ అవుతున్నా, పిల్లలు ఎట్లా సఫర్ అవుతున్నారు, పెద్దవాళ్ళు ఎట్లా సఫర్ అవుతున్నారు, చిన్న చిన్న పిల్లలు అసలు ఘోరం అనిపిస్తుంది వాళ్ళని చూస్తూ ఉంటే. వాళ్ళందరూ ఎట్లా సఫర్ అవుతున్నారు, మామూలు ప్రజలు ఎన్ని బాధలు అనుభవిస్తున్నారు, ఎట్లా సఫర్ అవుతున్నారు అని ఒక్కసారి చూపిద్దామని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నా. నిజం చెప్పాలంటే అసలు ఫ్రీ బస్ వచ్చినప్పటి నుంచి అసలు ఈ సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళతో పాటుగా ఎవరైతే డ్రైవర్లు ఉన్నారో, కండక్టర్స్ ఉన్నారో వాళ్ళు కూడా చాలా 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 బాధలు ఉన్నాయి. వాళ్ళకు కూడా ఫ్రస్ట్రేషన్స్ ఉన్నాయి అందరికీ. చాలా బీపీలు కూడా పెరిగిపోతున్నాయి అందరికీ. ఎందుకంటే అందరూ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫ్రీ బస్ చేసినప్పటి నుంచి జనాలకు ఇబ్బంది అవుతుంది, జనాలకు ఇబ్బంది అవుతుంది, ఆటో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అంటున్నారు. కానీ ఈ బస్సు వాళ్ళ డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ ఏ విధంగా ఎంత ఫ్రస్ట్రేషన్ గురవుతున్నారో, వాళ్ళ మెంటల్ స్థితి ఏ రేంజ్కి పోతుందో అసలు మాకు తెలుసు. ఎందుకంటే డైలీ మేము చూస్తాం కాబట్టి వాళ్ళని, మాకు అర్థమవుతుంది వాళ్ళ ఫ్రస్ట్రేషన్. ప్రతి చోట బస్సు ఆపాలి, ఆపిన దగ్గరల్లా గుంపులు గుంపులు జనాలు. ఆ కండక్టర్నే పోనీయరు లోపలికి, టికెట్లు తీసుకోనియరు.
ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఇక వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు. కానీ దీనికి అన్నిటికీ పరిష్కారం ఏంటో మాత్రం నాకైతే తెలుస్తలేదు. మరి ఫ్రీ బస్ చేయడం వల్ల కష్టమా, లేకపోతే బస్సులు తక్కువ ఉండడం వల్ల కష్టమా, ఏంటిది అనేది నాకు కూడా సరిగ్గా అర్థం కాలేదన్నమాట. ఎందుకంటే ఫ్రీ బస్ లేనప్పుడు మరీ ఇంత ఘోరంగా ఏం లేకుండే, కనీసం కూర్చోడానికి సీట్ అన్న దొరికేది. కాకపోతే ఇప్పుడు మరీ ఘోరంగా అయిపోయింది అన్నమాట. ఇక ఎవరి ప్రాబ్లమ్స్ ఏమున్నాయో మనకు కూడా తెలియదు, కానీ చూద్దాం ఏమవుతుందో, ఈ ప్రయాణం ఎక్కడి వరకు కొనసాగుతుందో చూద్దాం. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank you for watching.